ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి పదిహేడవ తారీఖు శ్రీరామనవమి ఉంది. అలాగే నవరాత్రులు నడుస్తున్నాయి, అంటే చైత్ర నవరాత్రులు అంటాం, ఉగాది నుండి నడుస్తున్నాయి. చాలామంది అడిగింది ఏంటంటే, గురువుగారు ఈ సంవత్సరం మా ఆదాయము బాగోలేదు, అలాగే మాకు ఆదాయంతో పాటు రాజపూజ్యము అవమానాలు కూడా బాగా బలంగా ఉన్నాయి, ఏం చేయాలి చాలామంది అడగడం జరిగింది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైనా సరే దైవనామాన్ని పట్టుకున్నప్పుడు ఈ జాతక ప్రభావాలు, వార ఫలాలు, నెల ఫలాలు, దినఫలాలు ఏమి పనిచేయవు. బాగా గుర్తుంచుకోండి. అంటే ఎవరైతే భగవంతుణ్ణి పట్టుకుంటారో వారికి ఇవి ఏమీ పనిచేయవు. ఎవరైతే భగవంతుణ్ణి పట్టుకోకుండా మిగతా విషయాలు మాత్రమే పట్టుకుంటారో వారికి మాత్రమే పనిచేస్తాయి. ఎందుకంటే భగవద్ధ్యానం వల్ల, నామస్మరణ వల్ల ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. ఇప్పుడు మనం ఈ సంవత్సరం ఆర్థికమైన పరిస్థితులు బాగున్నాయా లేదా అని చాలామంది అడిగారు. ఆర్థికంగా బాగోలేదు. దానికి నేను మీకు ఈరోజు ఒక సిద్ధి ఉపాయం, వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. మనం లక్ష్మీ యోగం కలగడానికి కొన్ని వేల ఉపాయాలు చెప్పుకున్నాం. అందులో లక్ష్మీదేవి ఎక్కడ స్థిరంగా ఉంటుంది అంటే మారేడు చెట్టు దగ్గర ఉంటుంది అని చెప్పుకున్నాం. అంటే మారేడు దళంలో ఉంటుంది, మారేడు చెట్టు మొదల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అనుకుంటే మారేడు చెట్టు శ్రీ చెట్టు, అంటే శ్రీ ఫలాన్ని ఇచ్చే చెట్టు అంటాం. అంటే అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని, సంపదని ఏది కావాలన్నా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. చాలామందికి తెలియంది ఏంటంటే మారేడు అంటే బిల్వం, బిల్వం సాక్షాత్తు లక్ష్మీదేవి అని అర్థం. మనం శివారాధనలో బిల్వ ఫలాన్ని, బిల్వ వృక్షాన్ని, బిల్వ పువ్వులను కూడా వాడుతూ ఉంటాం. విశేషమైన ఫలితం కోసం ఎక్కువగా బిల్వ దళాలను వాడుతూ ఉంటాం. ఈరోజు ఉపాయంలో ఆ మారేడుకాయతో ఒక తేలికైన ఉపాయం, ఎవరికైనా సరే అంటే వంద పర్సెంట్ ఫలితం రావడానికి మీరు ఈ పదిహేడవ తారీఖు లోపు మీరు ఈ ఉపాయాన్ని చేయండి. ఇది జాతి, మతము, కులము అని మీరు ఎవరన్నా అనుకున్నా సరే ఈ చెప్పిన మంత్రాన్ని, ఈ చెప్పిన విధానాన్ని పాటించగలిగితే ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఎవరికైతే జాతకరీత్యా ధనయోగం లేదు, డబ్బు రావడం లేదు అనేవారు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే వ్యాపారం చేసేవారు, అలాగే బిజినెస్ అంటే చిన్న బిజినెస్ కానీ వ్యవసాయం దగ్గర నుండి వ్యాపారం వరకు, అంటే ఏరోప్లేన్ బిజినెస్ వరకు చేసేవారైనా చేయవచ్చు. అలాగే రాజకీయాల్లో ఉన్నవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. గవర్నమెంట్ వ్యవస్థల్లో పనిచేసే వారందరూ కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది చేయటం వల్ల మీకు ధనం నిలబడుతుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. ఎప్పుడూ కూడా మీ ఇంట్లో మీ కుటుంబానికి ధనానికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉంటాయి ఈ ఉపాయం చేయడం వల్ల. ఇది లాభం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు ప్రతిరోజు వస్తుంది. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నేను పంపించే వీడియోస్ రావు. చాలామంది అడుగుతున్నారు గురువుగారు వీడియోస్ రావడం లేదని. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియోస్ రావు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది పదిహేడవ తారీఖు లోపు చేస్తే చాలా మంచిది. పదిహేడవ తారీఖు నాడైనా నవమి నాడైనా చేయవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, మొట్టమొదటిగా ఒక మారేడుకాయ కావాలి, ఎండిన మారేడుకాయ. ఎక్కడ దొరుకుతాయి గురువు గారు? పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. అలాగే మన దగ్గరలో టెంపుల్స్లో కూడా ఈ మారేడు చెట్లు ఉంటాయి. ఈ మారేడు చెట్టు దగ్గరికి వెళ్తే ఎండిపోయిన కాయలు దొరుకుతాయి. ఇలాంటి కాయ దొరికినప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని సగానికి చేయండి, సగభాగం చేయండి, సగం తీసేయండి. దానిలో ఉన్న ఎండిపోయిన గుజ్జు ఉంటుంది, దాన్ని కూడా తీసేయండి. దానిలో మీరు ఏం చేస్తారంటే ఒరిజినల్ పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ, అంటే పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ మాత్రమే వాడాలి. మామూలుగా మన కలర్ కుంకుమ కూడా దొరుకుతుంది. అలానే కాకుండా మీరు షాపుల్లో అడగండి, పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఒరిజినల్ కుంకుమ కావాలి, పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ కావాలని అడగండి, ఇస్తారు. దాంతోపాటు వస నేను చూపిస్తాను. మనకి చిన్నప్పుడు పిల్లలకి మాటలు రావడం కోసం వసని నాకిస్తారు. ఇలా ఉంటాయి వస కొమ్ములు, చూడండి, ఇవి కూడా దొరుకుతాయి. దీన్ని కూడా ఒక యాభై గ్రాములు తెచ్చుకోండి, కొద్దిగా తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. దీన్ని కూడా చక్కగా ముక్కలు చేసి పౌడర్ చేసుకోండి, మిక్సీ పట్టేస్తే పౌడర్ అయిపోతుంది. అలాగే దాని తర్వాత మీరు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే నిమ్మకాయ ఒకటి తీసుకోండి. చూపిస్తాను మీకు నేను. ఒక నిమ్మకాయ తీసుకోండి. ఈ నిమ్మకాయని కట్ చేసి ఈ కుంకుమలో వేయాలి. అలాగే పచ్చకర్పూరాన్ని చక్కగా పౌడర్ చేసి పచ్చకర్పూరాన్ని కూడా కుంకుమలో కలపాలి. మీరు ఈ కట్ చేసిన కాయ లోపల కుంకుమ, నిమ్మకాయ, పచ్చకర్పూరము, వస పౌడరు ఈ నాలుగు కలిపి దీంట్లో వేయాలి. వేసి కొంచెం కలిపి మీరు ఏం చేస్తారంటే దీన్ని మీరు ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ దీన్ని పెట్టండి, అంటే ఆ కందుట్లో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ప్రతిరోజు వరుసగా ఒక పది రోజుల పాటు, అంటే ఇది మొదలుపెట్టిన దగ్గర నుండి వరుసగా పది రోజుల పాటు మీరు ఒక మంత్రాన్ని అనుకోవాలి. ఈ కొబ్బ ఈ కాయని ఇలా ముక్క కట్ చేసాం కదా, ఇలా చేత్తో పట్టుకొని ఇలా చేత్తో పట్టుకొని ఆ కుంకుమ అవన్నీ దాంట్లో ఉంటాయి. మీరు ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః అనే మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాలు అనుకోండి.
మీకు అంటే కౌంట్ చేయడానికి చేతిలో ఎలా పట్టుకున్నారు కాబట్టి అవ్వదు కాబట్టి మీరు మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలు అనుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఎలా పనిచేస్తుందంటే ఒక అత్యంత అద్భుతమైన లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. జాతకంలో మీకు లక్ష్మీ యోగం లేకపోయినా, ధనయోగం లేకపోయినా, అదృష్టయోగం లేకపోయినా, సంతాన యోగం లేకపోయినా, అలాగే వ్యాపారంలో మీకు కలిసి రాకపోయినా, చదువులో మీకు అనుకూలంగా లేకపోయినా, చుట్టుపక్కల వాళ్ళతో ఎప్పుడూ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా, అలాంటి సమస్యలకు కూడా ఈ కుంకుమ మీకు ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయాలి? మీరు కుంకుమ తయారు చేసుకున్న ఈ కుంకుమని ప్రతిరోజు కూడా మీ జీవితంలో అంటే ప్రతి సంవత్సరం కూడా మీరు రెగ్యులర్గా కూడా ఆ కుంకుమని కుటుంబ సభ్యులందరూ బొట్టుగా ధరించాలి. ఇలా మీరు గనక చేసినట్లయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు చేయాలి. మంత్రం కరెక్ట్గా పది రోజుల పాటు ప్రతిరోజు చేయాలి. అలాగే మరి ఇక్కడ సమస్య ఏంటంటే పీరియడ్స్ టైం వచ్చినప్పుడు ఎలా గురువు గారు అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అంటే ఆ సమయంలో మీరు చేయకుండా కుటుంబ సభ్యులు చేయవచ్చు. తెలుస్తుంది కదా, పది రోజులు మనకు వచ్చేస్తుంది అన్నప్పుడు చేయమండి, అంటే దాన్ని ఆపేయండి, లేదంటే ఎవరితో కుటుంబ సభ్యులతో చేయించండి. ఇది ఎవరు చేసినా ఒక్కరు చేస్తే కుటుంబ సభ్యులందరూ పెట్టుకోవచ్చు. మరి మనం చేసే స్నేహితులకి ఇవ్వచ్చా గురువు గారు? చాలామంది అడుగుతుంటారు. స్నేహితులకి ఇవ్వకూడదు, కుటుంబ సభ్యులకి ఇవ్వవచ్చు. అలాగే ఈ కుంకుమని మీరు సంవత్సరం మొత్తం కూడా వాడుకోవచ్చు. అందులో మొత్తం మీరు గుర్తుంచుకోవాల్సిన పదార్థాలు నాలుగు కూడా చక్కగా పౌడర్ చేసుకొని వాడుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకొని కుంకుమలో కలపండి. ఈ శ్రీఫలం అంటే మారేడికాయ ఎంత శక్తివంతమైందంటే తంత్రంలో మన యజ్ఞము, యాగము, క్రతువులో ఈ ఫలాన్ని వాడుతుంటాం. కాబట్టి ఈ ఫలంలో లక్ష్మీదేవి స్వయంగా ఉంటుంది. చాలా శక్తివంతమైంది. బిల్వ దళానికి, బిల్వ చెట్టుకి, బిల్వ అంటే మట్టికి కూడా, చెట్టు మొదల్లో ఉన్న మట్టికి కూడా శక్తి ఉంటుంది. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే మీకు ఎటువంటి సమస్య ఉన్నా, అంటే చాలామంది అడుగుతున్నారు నాకు ఆ సమస్యని, మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకున్న సమస్యకి సమాధానం దొరుకుతుంది. నేను చెప్పే వీడియోల్లో మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయమాకండి. రెండవది, నమ్మకం లేనివారు ఎవరూ కూడా ఈ ఉపాయాలను ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ప్రకృతి మీకు సహాయం చేయనంత వరకు మీకు నమ్మకం కలగదు. ఇది సైన్స్, ఇది అర్థం చేసుకోవడంలో ఉంటుంది. రెండవది, పదార్థానికి ఉన్న చైతన్యము, మన మనస్సు ఆ ప్రేరణ కలిగినప్పుడే ప్రతి కార్యం నెరవేరుతుంది. అలాగే చాలామంది అంటూ ఉంటారు, నేను చేస్తున్నాను పని అవడం లేదు అని. మానసికమైన ఇబ్బందులు, అలాగే జాతకరీత్యా రాహుకేతు ప్రభావం అధికంగా ఉన్నా, పితృదోషాల ప్రభావం అధికంగా ఉన్నా, మనం ఎదుటివారి మీద ఎప్పుడు ఏడుస్తూ ఉన్నా మనకి చాలా వరకు ఫలితాలు రావు. కారణం ఏంటంటే మనలో ఫలితం రావాలి అంటే సరైన సద్భావం కలగాలి. ఆ భావం కలగడానికి కూడా చాలా ఉపాయాలు చెప్పాను. ఎందుకంటే ఇది ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం అనేది వచ్చి తీరుతుంది. ఇది వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం, బాగా గుర్తుంచుకోండి. ఇది సిద్ధి ఉపాయం. ఇది చాలా వరకు మీరు ఎక్కడైనా సరే, మీరు ఎవరైనా చూసి ఉంటే చెప్పండి, దేవాలయాల్లో కానీ బాగా పురాతనమైన వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటి మారేడు కాయ దుప్పలో కొంతమంది కుంకుమ పెట్టుకుంటారు. ఇంటికి వెళ్ళిన ఆడపిల్లలకు బొట్టు పెడుతూ ఉంటారు. ఎవరైనా అలాంటి అనుభవం ఉన్నవారు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు చాలామంది ఏంటంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. చాలామంది పనులు అయ్యాయి గురువు గారు సంతోషం చెప్తున్నారు. కొంతమంది పనులు అవ్వలేదని కూడా చెప్తున్నారు. ఎవరైనా సరే విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నం చేయండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగే మీకు దొరకలేదు గురువు గారు మరి ఎప్పుడు చేయొచ్చు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. దొరకకపోతే మానేయండి, మరీ మళ్ళీ ఉగాది వచ్చినప్పుడు మళ్ళీ చేయండి. ఎందుకంటే దొరికిన వారు ప్రయత్నం చేయండి, దొరకని వారు ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఆల్టర్నేటివ్ అంటూ ఏమీ ఉండదు. పదార్థాలు ఖచ్చితంగా పదార్థాలతో చేయాలి. మీ అందరికీ మరొకసారి అమ్మవారి అనుగ్రహం చేత ఈ నవరాత్రుల్లో మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.